నమస్తే. శృంగేరి స్వామి, శృంగేరి పీఠం స్వామి శ్రీ విధుశేఖర భారతి మహాస్వామి అంటే మఠాధిపతి వచ్చేసి భారతీ తీర్థ స్వామి, వీరేమో ఉత్తరాధికారి. ఆయన ఇప్పుడు భాగ్యనగరంలో ఉన్నారు. రేపు నవంబర్ మూడో తేదీ వరకు కూడా స్వామివారు భాగ్యనగరంలోనే ఉంటారు. అనేక కార్యక్రమాల్లో పాల్గొన్నారు, పాల్గొంటున్నారు, పాల్గొనబోతున్నారు. ఈ మూడు రోజులు కూడా, ఈ వాటి నుంచి ఇంకా నాలుగు రోజులు కూడా అట్లా వేలాది మంది భక్తులను, లక్షలాది మంది భక్తులను అనుగ్రహిస్తూ, అనుగ్రహ భాషణం చేస్తూ, ఎక్కడికి వెళ్ళినా సరే మంచి మాటలు చెప్తూ నాలుగు సమాజం కోసం, ధర్మం కోసం, దేశం కోసం. ఇక శృంగేరి పీఠం అంటే మామూలు కాదు, స్వయంగా ఆదిశంకరులు ప్రతిష్ఠించిన చతురామ్నాయ పీఠాల్లో అదొకటి, స్థాపించిన చతురామ్నాయ పీఠాల్లో శృంగేరి పీఠం ఒకటి. అంటే శంకరాచార్య పరంపర, శంకరుల పరంపర నుంచి వచ్చింది. జగద్గురువు అంటారు ఆ స్థానంలో ఉన్న వాళ్ళను. అంటే గురు స్థానంలో ఉన్న వాళ్ళు మాత్రమే కాదు, గురువే గురువే వాళ్ళు, గురువు. అలాంటి గురువు ఆదేశిస్తే కోట్లాది మంది, దేశం మొత్తం గదిలొస్తుంది. అలాంటి స్థానంలో ఉన్న వ్యక్తిని పట్టుకొని ఏం మాటలవి? వందల వేల మందిలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఉన్నారు. ఎందుకు ప్రధానమంత్రి, రాష్ట్రపతులు కూడా దర్శించుకుంటారు అలాంటి వాళ్ళను. ఆ సంస్కారం మేము నేర్చుకున్నాం, మా మతం నేర్పింది, మన సంస్కృతి నేర్పింది, మన ధర్మం నేర్పించింది పెద్దవాళ్లకు నమస్కారం చేయడం అనేది. అలా రేవంత్ రెడ్డి అందులో ఈయన జగద్గురువు, జగద్గురువు ఈయన. ఇంకా అందులో ఒక పీఠాధిపతి, ఒక ఒక ప్రపంచంలో ఉన్న విజ్ఞానం అంతా వాళ్ళ దగ్గర ఉంటుంది. వేదాలు, పురాణాలు, ఉపనిషత్తులు ఇవన్నీ చదివి మొత్తం వేద విజ్ఞానాన్ని అవపోసన పట్టిన వాళ్ళు. అందుకే ఆ స్థానంలో కూర్చున్నారు వాళ్ళు. నువ్వు మాట్లాడే భాష, నేను మాట్లాడే భాష, ప్రపంచమంతా మాట్లాడే భాష సంస్కృతం సహా ఎన్నో భాషల్ని అనర్గళంగా మాట్లాడగలరు స్వామివారు. వారి వయసు చిన్నదే ఇప్పుడు ఉత్తరాధికారి, కానీ వారికి ఉన్న జ్ఞానము, మేధో సంపత్తి అపారం. అసలు డిగ్రీలు అక్కర్లేదు మనకు, డిగ్రీలు పీజీలు అవి వాళ్ళకి అక్కర్లేదు. అలాంటి వెయ్యి ఏమంటారు శతం సహస్రం శత సహస్రం డిగ్రీల కన్నా ఎక్కువ వాళ్ళ దగ్గర ఉంది విజ్ఞానం. అలాంటి ఆయనను పట్టుకొని అసలు ఆ భాష వాడు వీడా, కోట్లాది మంది దైవ స్వరూపంగా కూడా భావిస్తారు వారిని. అలాంటి భాష వాడుతున్నారంటే నిజంగా నాకు సంస్కారం అడ్డొస్తుంది. ఆ భాష నేను మళ్ళీ పలకలేను. నేను మాట్లాడొచ్చు, బూతులు ఎంతసేపు రావా? బూతులు ఎవరికి రావు? అందరికీ వస్తాయి, మనం మాట్లాడలేము. మనం పెరిగిన వాతావరణం అట్లాంటిది. ఇలాంటి గురువుల విని చూసి మనం నేర్చుకున్న సంస్కారం అట్లాంటిది. మరి అలాంటి వాళ్ళు ఎలాంటి వాతావరణంలో పెరిగారు, ఎలాంటి ఆలోచన విధానంలో వాళ్ళు ఎంత ప్రమాదకరంగా ఉన్నారు, ఎట్లాంటి వికృతపు ఆలోచనలు చేస్తున్నారు వాళ్ళు నిరంతరం పూర్తిగా హిందుత్వం మీద విషం నింపుకొని, అణువణువున హిందుత్వ పట్ల విద్వేషం నింపుకొని ఎట్లా విషం చిమ్ముతున్నారు వాళ్ళ మాటల ద్వారా, వాళ్ళ చేష్టల ద్వారా, వాళ్ళ రాతల ద్వారా అనేది మనకు అర్థమవుతుంది. అంటే అంత ధైర్యం ఎట్లొచ్చింది? ఒక మన మన పీఠాధిపతిని, కోట్ల మంది కొలిచే ఒక పీఠాధిపతిని, మనకు మార్గదర్శి వారు, ధర్మస్థాపనలో వాళ్ళ జీవితాన్ని అంకితం చేసుకున్న వాళ్ళు, అలాంటి వ్యక్తికి మరి మిగతా వాళ్ళందరూ కూడా అట్లనే నమస్కరిస్తారు. అట్లా రేవంత్ రెడ్డి కూడా వెళ్ళి ఆయన ముందు కూర్చున్నారు, నమస్కారం చేసుకున్నారు. దానికి వీళ్ళ మంటలు.
అంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చిందంటే వీళ్ళు మళ్ళీ పేరుకు నేను అంబేద్కరిస్టును, దళితులని చెప్పుకుంటారు, నాస్తికులమని చెప్పుకుంటారు. కానీ వాళ్ళు దళితులే కాదు అసలు, ఎప్పుడో మతం మారారు. అంబేద్కర్ ఇట్లా చెప్పాడా? అంబేద్కర్ పేరు చెడగొడుతున్నారు ఈ దుర్మార్గులు, ఈ మూర్ఖులు. అంబేద్కర్ విదేశీ మతాలను అసహ్యించుకున్నాడు, ఏహ్యంగా చూశాడు. అలాంటి మతాలను అనుసరిస్తూ వీళ్ళు అలాంటి మతాల్లోకి వెళ్ళి అంబేద్కర్ పేరు వాడుకుంటూ అంబేద్కర్ పేరును చెడగొడుతున్నారు. నువ్వు అంటే నువ్వు అనుసరిస్తున్న మతంలో అదే చెప్పింది నీకు, ద్వేషించమని చెప్పింది ఎదుటి వాళ్ళను, ఎదుటి మతాలను నీకు ద్వేషించమని చెప్పింది, హింసించమని చెప్పింది. మా మతం అట్లా చెప్పలేదు. సరే నీ అభిప్రాయం నీకు అట్లా ఉండొచ్చు, కానీ ఏకంగా ఒక పీఠాధిపతిని మా మత గురువును ఎట్లా అంటారు అసలు? వీళ్ళ ధైర్యం ఏందో అర్థమవుతుందా మీకు? ఇతర మతాలను వీళ్ళు అనగలరా? ఒక మతం వాళ్ళు అనుసరిస్తున్నదే ఇంకో మతం వాళ్ళని ఏమన్నా అంటే అడ్డంగా చేస్తారు, వచ్చి ఇల్లు వెతుక్కుంటూ వచ్చేసి సఫా చేసేస్తారు. అది వాళ్ళకు తెలుసు. అందుకని ఆ మతాల జోలికి వెళ్ళారు. అంబేద్కర్ పేరు వాడుకుంటూ, దళిత కార్డు వాడుకుంటూ, అసలు దళితులు కాదు, ఈ సందర్భంగా దళిత సోదరులకు నేను పాదాభివందనం చేస్తున్నా, నిజంగా కాళ్ళు మొక్కుతా. మీరు ఇప్పుడు బయటికి రావాలి దయచేసి. నిజమైన దళితులు దళితులు బయటికి రావాలి. నిజమైన దళితుల కోసం సామాజిక సమరసత వేదిక పనిచేస్తుంది, ఎస్సీ రిజర్వేషన్ పోరాట సమితి పనిచేస్తుంది. వీళ్ళందరూ రిజర్వేషన్ దోపిడీదారులు, మతం మారారు, వేతే వేరే మతాన్ని అనుసరిస్తున్నారు, మళ్ళీ హిందుత్వం మీద ఇట్లా విరుచుకుపడుతున్నారు, ద్వేషం విద్వేషం పెంచుతున్నారు, వాళ్ళ మాటలతో విషం చిమ్ముతున్నారు. ఇతర మతాలను అనే అనగలరా వీళ్ళు? అనరు కదా, అస్సలు అనరు కదా. అసలు ఇతర మతాల గురించి ఎవరైనా మాట్లాడే స్వేచ్ఛ ఉందా కనీసం భారతదేశంలో? ఉన్నది మాట్లాడినందుకే నూపుర్ శర్మ విషయంలో ఏం జరిగిందో చూస్తున్నాం కదా. ఇప్పుడు నాలాంటి దాన్ని ఈ మాత్రం మాట్లాడినా నన్ను కూడా టార్గెట్ చేస్తారు, నన్ను కూడా టార్గెట్ చేస్తారు వాళ్ళు. దానికి వాళ్ళు వాడుతున్న కార్డు అది, అంబేద్కరిస్టులు దళితులు. కానీ కాదు, నిజమైన అంబేద్కరిస్టులు నాకు స్నేహితులుగా ఉన్నారు, నిజమైన దళితులు నా స్నేహితులు ఉన్నారు. మతం మారినోడు దళితుడు ఎట్లా అవుతాడు? అంబేద్కరు ఆశయాలకు విరుద్ధంగా మాట్లాడే వాళ్ళు వీళ్ళు అంబేద్కరిస్టులు ఎట్లా అవుతారు? ఇన్ని మాట్లాడుతూ హిందూ మతం గురించి, హిందూ పీఠాధిపతుల గురించి ఏకంగా ఇన్ని మాట్లాడుతున్న వీళ్ళు ఇన్ని మాట్లాడుతూ కూడా ధైర్యంగా బయట తిరుగుతున్నారంటే ఏమనుకోవాలి మనం? ఏమనుకుంటాం? ఇటువైపు రియాక్షన్ ఉండదని వాళ్ళకి తెలుసానా? అంతేనా? ఇటువైపు ఎలాంటి రియాక్షన్ ఉండదు. క్రిస్టియన్స్ జోలికి వెళ్తే వాళ్ళు ఊరుకోరు, ఇస్లాం జోలికి వెళ్తే అసలే ఊరుకోరు, ఇంటికి వచ్చి తన్ని పడేస్తారు, తన్ని తగలేస్తారు, ఇంకేమైనా చేస్తారు. వాళ్ళ విశ్వాసాన్ని దెబ్బతీస్తే వాళ్ళ దేవుణ్ణి అంటే ఏమైనా చేయడానికి సిద్ధపడతారు. హిందువుని అట్లా కాదు, వెతుక్కుంటూ వెళ్ళి తన్నగలరా? చాలా తక్కువ సందర్భాలు తన్నిండ్రు, ఒకరిద్దరిని తన్నినట్టున్నారు హిందువులు అంటే. ఇంటికెళ్ళి దాడి చేసిన నేపథ్యం ఉంది. అంటే నేను ఈ వీడియో ద్వారా వెళ్ళండి తన్నండి అని చెప్పి మళ్ళీ ఏమన్నా నన్ను అపార్థం చేసుకోలేరు. అస్సలు అస్సలు ఎత్తుక్కుంటూ వెళ్ళి తన్నకండి. ఆకాశం మీద ఉమ్మేస్తే ముఖం మీద కాదు, ఇప్పుడు ఆకాశం మీద ఉమ్మేస్తే మన మీద పడుతుంది మనం విన్నాం కదా, అదే పని చేస్తున్నారు వీళ్ళు. నోట్లో పడుతుంది. ఇంతమంది రోజు ఈ సందర్భాల్లో వాళ్ళ నోట్లో ఊస్తూనే ఉన్నాం రోజు. ఎంత నికృష్టపు మంద, నికృష్టపు మండ, నికృష్టపు ముండ.
ఏం మాటలు అవి అసలు? ఒకవేళ నిజంగానే ఏదన్నా దాడి చేసినా, ఏదన్నా అన్నా, నాలాంటి వాళ్ళు ఏదన్నా అన్నా కూడా అసలు వాళ్ళు అంటే వాళ్ళకి నడుస్తుంది అట్లా. ఏదో సినిమాలో డైలాగ్ ఉంటుంది చూడు, సాగుతుందిరా మీకు అట్లా అన్నట్టు సాగుతుంది వాళ్ళకి. ఎందుకంటే చుట్టూ ఇట్లా ఓటు బ్యాంక్ పాలిటిక్స్ చేసే నాయకులు, రాజకీయ నాయకులు, రాజకీయ పార్టీలోనే వాళ్ళకి సాగుతోంది. మరి గౌరీ లంకేష్ అనే ఒక ఆమెను చంపితే రచ్చరచ్చ చేశారు అసలు. గౌరీ లంకేష్ అనే ఒక జర్నలిస్టు, సోషల్ యాక్టివిస్ట్ హత్యకు గురైతే కర్ణాటకలో రచ్చరచ్చ చేశారు, రాద్ధాంతం చేశారు. ఆర్ఎస్ఎస్ అన్నారు, మధువ మనువాదులు చంపారన్నారు. ఏ స్వయం సేవకు చంపాడు మరి, ఏ మనువాది చంపాడు, ఏం చేశాడంటే ఎక్కడ వాళ్ళు ఏమి చెప్పలేరు. ఏమో మరి వీళ్ళ ఇంట్లోకి చొరబడి ఏమన్నా చేశారో ఏమో మరి ఆర్ఎస్ఎస్ వాళ్ళు, మనువాదులు ఇంకేమన్నా చేశారేమో తెలియదు. ఇతర మతాలను అనుసరిస్తూ మతం మారి హిందుత్వం మీద ఇట్లా వీళ్ళు విరుచుకుపడుతున్నారు. ఏమనుకుంటావు, శాపనార్థాలు పెడతాము, మా రాముని తిట్టినాడు కుక్క సావు చావాలరా అనుకుంటాము, మా మా దేవుళ్ళని తిట్టినాడు తప్పదాగి సోయి తప్పి దేనికో గుద్దుకొని చావాలరా అని కోరుకుంటాము. ఇప్పుడు ఇంకా కూడా కోరుకుందాము, అట్లా కూడా మనసొప్పదు కోరుకోవడానికి. నాలాంటిదైతే అది కూడా కోరుకోదు. దేవుడు ఉన్నాడు, ఆ దేవుడే చూసుకుంటాడు అని కోరుకు అని అనుకుంటాం కదా. దొంగలు వీళ్ళు, దొంగ దొంగలు వీళ్ళు, మతం మారిన వాళ్ళు వీళ్ళు. పైకి దళితులు అని చెప్పుకుంటారు, నాస్తికులం అని చెప్పుకుంటారు, అందరిని అంటామంటారు, కానీ కేవలం హిందుత్వాన్ని మాత్రమే టార్గెట్ చేస్తారు. అసలు అంబేద్కర్ పేరు వాడుకునే హక్కే వీళ్ళకి లేదు, కానీ అంబేద్కర్ పేరు చెడగొడుతున్నారు వీళ్ళంతా. అసలు అంబేద్కర్ పేరు వాడుకునే హక్కు మనకుంది, నిజమైన హిందువులకే ఉంది, అసలైన దళితులకే ఉంది. ఇప్పుడు ఇలాంటి వాళ్ళ మీద పోరాడాల్సింది నిజమైన దళితులు. ఆవేదనతో చాలా నిజంగా చాలా చెప్పలేకపోతున్న మాటలు కూడా రావట్లేదు. ఏంటండి ఒక జగద్గురువుని పట్టుకొని అంత మాట అనడం? ఇంతకుముందు అన్నారు అంటే అమ్మా నాన్నకు పాద నమస్కారం చేస్తే కూడా అనే బ్యాచ్ అయినా వీళ్ళు. అదే మా మా సంస్కృతి అది. మాతృదేవోభవ, పితృదేవోభవ, గురుదేవోభవ అనేది మా సంస్కృతి. గురువులకు మేము పాద నమస్కారం చేస్తాం, పెద్దవాళ్లకు నమస్కారం చేస్తాం. అరే వావి వరుసలు, నీతి జాతి ఏదీ లేని మీరు అసలు ఎందుకు అంటే నేను మా ధర్మంలో, మా సంస్కృతిలో, మా నమ్మకాలు, మా విశ్వాసాలు మాకుంటాయి, మీకేం పని? ఎంత దొంగలో, ఎంత నీతి జాతి లేని మనుషులో, ఎంత వావి వరుసలు లేని వ్యవహారాల్లో వీళ్ళే చెప్తే ఉరేసుకొని చావాలి. అసలు ఇన్ని క్వశ్చన్ చేయడానికి, ఇక్కడ విమర్శించడానికి ఏముంది అంట నేను. గురువులంటే మాకు గౌరవం, మేము అట్లాగే వ్యక్తం చేస్తా అంటున్నా. మాకు కొన్ని పీఠాలు ఉన్నాయి, అవి మాకు మార్గదర్శనం చేసేవి, హిందూ ధర్మ స్థాపన కోసం ఉన్న పీఠాలు అవి. మాకు వాళ్ళు మార్గదర్శనం చేస్తారు, మా గురువులు చెప్పినట్టు మేము వింటాము, మా సంస్కృతి అది, మేము అట్లాగే వ్యవహరిస్తాం వాళ్ళతో. పక్కన కూర్చొని, తొడ మీద కూర్చొని, చేతిలో చెయ్యేసి అలాంటి వ్యవహారాలు మేము చెయ్యం. గురువులు అంటే అట్లాగే ఉంటాం మేము.
రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే కూడా మాకు చాలా అభిమానము, గౌరవం వారంటే, ఆరాధన వారంటే. అంబేద్కర్ ఆ విగ్రహం దగ్గరే కూర్చుంటాం, ఎత్తున కూర్చోము. అంబేద్కర్ పటం పెట్టి అంబేద్కర్ పాదాల దగ్గర కూర్చుంటాము. ఆ దాన్ని కూడా తప్పంటారా మరి మీరు? అంటారు అన్న అంటారు. ఎందుకంటే వీళ్ళు అసలు ఒక స్టాండ్ అంటూ ఉండదు. ఒక విదేశీ భావజాలంలో మునిగిపోయిన బానిసలు వీళ్ళందరూ. టార్గెట్ ఏంటంటే హిందుత్వ ఆవేదనతో చాలా నిజంగా చాలా చెప్పలేకపోతున్న మాటలు కూడా రావట్లేదు. ఏంటండి ఒక జగద్గురువుని పట్టుకొని అంత మాట అనడం? ఇంతకుముందు అన్నారు అంటే అమ్మా నాన్నకు పాద నమస్కారం చేస్తే కూడా అనే బ్యాచ్ అయినా వీళ్ళు. అదే మా మా సంస్కృతి అది. మాతృదేవోభవ, పితృదేవోభవ, గురుదేవోభవ అనేది మా సంస్కృతి. గురువులకు మేము పాద నమస్కారం చేస్తాం, పెద్దవాళ్లకు నమస్కారం చేస్తాం. ఎంత దొంగలో, ఎంత నీతి జాతి లేని మనుషులో, ఎంత వావి వరసలు లేని వ్యవహారాల్లో వీళ్ళే చెప్తే ఉరేసుకొని చావాలి. అసలు ఇన్ని క్వశ్చన్ చేయడానికి, ఇక్కడ విమర్శించడానికి ఏముంది అంట నేను. గురువులంటే మాకు గౌరవం, మేము అట్లాగే వ్యక్తం చేస్తా అంటున్నా. మాకు కొన్ని పీఠాలు ఉన్నాయి, అవి మాకు మార్గదర్శనం చేసేవి, హిందూ ధర్మ స్థాపన కోసం ఉన్న పీఠాలు అవి. మాకు వాళ్ళు మార్గదర్శనం చేస్తారు, మా గురువులు చెప్పినట్టు మేము వింటాము, మా సంస్కృతి అది, మేము అట్లాగే వ్యవహరిస్తాం వాళ్ళతో. పక్కన కూర్చొని, తొడ మీద కూర్చొని, చేతిలో చెయ్యేసి అలాంటి వ్యవహారాలు మేము చెయ్యం. గురువులు అంటే అట్లాగే ఉంటాం మేము. రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే కూడా మాకు చాలా అభిమానము, గౌరవం వారంటే, ఆరాధన వారంటే. అంబేద్కర్ ఆ విగ్రహం దగ్గరే కూర్చుంటాం, ఎత్తున కూర్చోము. అంబేద్కర్ పటం పెట్టి అంబేద్కర్ పాదాల దగ్గర కూర్చుంటాము. ఆ దాన్ని కూడా తప్పంటారా మరి మీరు? అంటారు అన్న అంటారు. ఎందుకంటే వీళ్ళు అసలు ఒక స్టాండ్ అంటూ ఉండదు. ఒక విదేశీ భావజాలంలో మునిగిపోయిన బానిసలు వీళ్ళందరూ. టార్గెట్ ఏంటంటే హిందుత్వ దొంగలు వీళ్ళు, మతం మారిన మంద వీళ్ళది, మతం మారిన మంద మంద వీళ్ళది. పైకి నాస్తికం అంటారు, దళితులం అంటారు, కానీ దళితులు కాదు. అంబేద్కర్ పేరు వాడుకునే హక్కే వీళ్ళకి లేదు. అంబేద్కర్ పేరు వాడుకునే హక్కు హిందువులకు ఉంది, అంబేద్కర్ పేరు వాడుకునే హక్కు నిజమైన దళితులకు ఉంది. వీళ్ళు ఫేక్ అంబేద్కరిస్టులు, ఫేక్ దళిత్స్ వీళ్ళందరూ. అందుకని ఇప్పుడు నిజమైన దళితులు ముందుకు రావాలి, ఎక్కడికక్కడ కేసులు పెట్టాలి ఇలాంటి వాళ్ళ మీద. నాలాంటి వాళ్ళు వస్తే ఇప్పుడు నాకు మళ్ళీ కుల ఇది అంటగట్టి అగ్రవర్ణం అని నా మీద కూడా పడిపోతారు వీళ్ళు. పడ్డ సందర్భాలు కూడా ఉన్నాయి. జాతీయవాదులు, హిందువులైన దళితులకు నేను రిక్వెస్ట్ చేస్తున్నా, అప్పీల్ చేస్తున్నా నేను, వీళ్ళంతా చూడాల్సిన బాధ్యత మీదే. చేతులు జోడించి నేను అర్థిస్తున్నా, నిజంగా గొంతు విప్పాల్సింది మీరు ఇప్పుడు. నిజమైన హిందూ దళితులు ఇప్పుడు బయటికి రావాలి. నాలాంటి వాళ్ళు మాట్లాడితే భయపెడుతున్నారు, బూతులతో తిడుతున్నారు, ఫోన్స్ చేసి బెదిరిస్తారు నన్ను, చంపుతామన్న సందర్భాలు కూడా ఉన్నాయి. బూతులు, పచ్చి బూతులు మాట్లాడతారు వచ్చి నా వీడియోలోకి వచ్చి నాకు ఫోన్లు చేసి.
నేను అనలేను అంతకుమించి. అంత అంతే అంత అలాంటి సంస్కారం మరి ఎలాంటి వాతావరణంలో పెరిగారో వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారో అర్థం చేసుకోండి అని చెప్తున్నా. రేవంత్ రెడ్డిని స్వామీజీ పిలిపించుకోలేదు, స్వామీజీ రమ్మనలేదు రేవంత్ రెడ్డిని. స్వామీజీ దర్శనానికే రేవంత్ రెడ్డి అక్కడికి వెళ్ళారు. అందుకని అక్కడికి వెళ్ళినప్పుడు ఆయన దగ్గర కింద కూర్చోవాల్సిందే. ఇక్కడ రెండు రకాల వాదనలు చెప్తున్నా వినండి. పిఎంలకు సీఎంలకు వ్యక్తిగత జీవితాలు కూడా ఉంటాయి, సెంటిమెంట్లు ఉంటాయి. తల్లిదండ్రులకు గురువులకు నమస్కరించడం అనేది వాళ్ళు పెరిగిన వాళ్ళు ఆచరించిన మతం చెప్పింది. కాస్త పద్ధతిగా పెరిగిన వాళ్ళకు అది తెలుస్తుంది, ఆ సంస్కారం తెలుస్తుంది. అంతో ఇంతో ఏబీవీపీలో పనిచేసి కొంచెం శాఖకి వెళ్ళిన ఇప్పుడున్న సీఎంకు ఆ సంస్కారం ఉంది కొంచెం. అందుకే జగద్గురువులు వచ్చిండ్రని పీఠాధిపతి ఉత్తరాధిప ఉత్తరాధికారి వచ్చిండ్రు, శృంగేరి ఉత్తరాధికారి ఉన్నారు, స్వామీజీ అని దర్శనానికి వచ్చారు ఆయన. మీకు మళ్ళీ నీతి జాతి వావి వరుసలు లేని వాళ్ళైతే ఇట్లాగే మాట్లాడతారు కదా. ఏమంటారు, ఒక పశు ప్రవృత్తి మీ ఆలోచన అంతా కూడా. చిత్తకర్తె కుక్కలు మీరు అయ్యుండి మా సంస్కృతి మీద ఏడిస్తే రుద్దితే ఎట్లా? మీలాగా మేము అవలేం కదా, మీలాంటి భాష మేము వాడలేం కదా, హిందువులం వాడలేం కదా, మీ కల్చర్ లాంటిది కాదు కదా మా సంస్కృతి. ఇలాంటి వాళ్ళ వ్యక్తిగత జీవితాలు చీకటి బతుకులు మొదలు పెడితే ఉరేసుకొని చావాలి. అయినా అంత సిగ్గుశరం కూడా ఉండకపోవచ్చు బహుశా. రోజు ఊస్తూనే ఉంటారు నోట్లో జనాలు వాళ్ళ ఈ ఈ విష ప్రచారాన్ని, వీళ్ళ దిగజారుడు బతుకులని రోజు ఊస్తూనే ఉంటారు చుట్టూ ఉన్న సమాజం. కానీ వాళ్ళకంత సిగ్గు శరము ఏమీ లేవు, సభ్యతా సంస్కారాలు అసలే ఉండవు. ఎందుకంటే వాళ్ళు పెరిగిన వాతావరణం అట్లాంటిది. మనకేమో బూతులు నో నోరు పాడవుతుంది, మనం బూతులు అనలేం. మనం రావా ఎంతసేపు బూతులు మనకు రావా? మాట్లాడలేం కదా మనం. మనం నేర్చుకున్న సంస్కారం అది కదా మనకి. మత గురువు దగ్గరికి వెళ్తే అవమానమా? మత గురువుల మత గురువు దగ్గర ఒక మత గురువు అంటూ అంత అవమానించే భాష అంటే అంటే ఏం చేయగలరులే అన్న ధైర్యమే కదా, కులం కార్డే కదా. అసలు మతం మారినోడికి కులం ఎక్కడిది? ఏ పార్టీకి పట్టదా ఇంత దారుణం? చాలా ఘోరం, మహాపరాధం, అసలు మహాపరాధం. అనుభవిస్తాలు, అనుభవించాలి. చెప్పిన కదా మనమేమి హిందువులం నిజంగా చేవజచ్చి చేతగానట్టే ఉన్నాము. కారణం ఈ సెక్యులర్ పార్టీలు, సెక్యులర్ రాజకీయాలు. ఏ పార్టీకి పట్టదు, ఏ లీడర్లకు పట్టదు. మనం మనం కోరుకునేది ఏముంటుంది ఇంతకన్నా? కుక్క సావు చావాలి, ఏదో బండో లారో గుద్ది కుక్క సావు చావాలి, లేకపోతే వాడు బాగా తాగి సోయి లేకుండా బండి మీద పోతూ దేన్నైనా గుద్దుకొని సావాలి అని కొందరు కోరుకుంటారు. నాలాంటిదైతే అంతా రాముడు, రాముడిదయ్యా, దేవుడిదే స్వామి, ఇంత మాటలే ఇలాంటి వాళ్ళని ఎట్లా దేవుడా నువ్వే చూసుకుంటావులే అని నాలాంటి వాళ్ళు అనుకుంటారు.
ఒక జగద్గురువును శృంగేరి స్వామిని అంత మాట అంటే ఈ ప్రభుత్వం ఇంకా ఎందుకు పట్టించుకోవట్లేదు? ఏ సోనియా గాంధీనో ఇట్లా అంటే ఈ పాటికి కేసు అవ్వదా? అరెస్ట్ చేసేవాళ్ళు కాదా? ఎవరు మాట్లాడాలి? ఇంకా ఎవరు మాట్లాడతలేరు. అందుకే దయచేసి దళిత సోదరులను నేను కోరుతున్నా, నిజమైన క్రైస్తవులు ముస్లిం సోదరులను కూడా నేను కోరుతున్నా, ఇలాంటి వాళ్ళని నమ్మకండి, దగ్గరికి రానియొద్దు అంటున్నా. ఉన్నారు మంచి వాళ్ళు కూడా ఉన్నారు. లంకలో పుట్టిన వాళ్ళందరూ రాక్షసులు కాదు. అవి విదేశీ మతాలు అయ్యి ఉండొచ్చు, క్రైస్తవం, ఇస్లాం. కానీ అందులో కూడా నాకు తెలిసిన నా నా స్నేహితులు, నాకు నాకు సోదర సమానులు నాకే ఉన్నారు. అంటే అంటే వాళ్ళ మతాన్ని వాళ్ళు ఆచరిస్తూనే సరే మా పూర్వులు ఏదో తప్పు చేశారు, తొందరపడ్డారు, మతం మారారు, కానీ మేము ఇది ఇంకా మళ్ళీ ఎందుకు మారడము కానీ అని వాళ్ళు ఒక ఒక క్రమశిక్షణగా, ఒక సభ్యతగా, సంస్కారంగా జీవితాన్ని గడుపుతూ ఎదుటి మతాన్ని కూడా గౌరవిస్తూ ఉంటున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ ఇదేంది ఇది ఇదేంది ఇది మతం మారి కూడా ఆ కులాన్ని అనుభవిస్తూ, రిజర్వేషన్లు అనుభవిస్తూ, నిజమైన దళిత సోదరులకు అన్యాయం చేస్తూ, వాళ్ళ పొట్ట కొడుతూ, వాళ్ళ రిజర్వేషన్లు కొడుతూ, దోపిడీ చేస్తూ, మళ్ళీ హిందుత్వం మీద విషం చిమ్ముతూ వీళ్ళు. దయచేసి చెప్తున్నా, దయచేసి దళిత సోదరులకు మాత్రమే కాక అందరికీ కూడా ఇంకొక అప్పీల్ ఏంటంటే ఎక్కడికక్కడ కేసులు పెట్టండి దయచేసి. దయచేసి నేను కూడా ఒక కేసు ఫైల్ చేయబోతున్నా, కంప్లైంట్ ఇవ్వబోతున్నా ఆ మాటల మీద. దయచేసి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, ప్లీజ్, దయచేసి ప్లీజ్, ఎక్కడికక్కడ ఎక్కడికక్కడ కేసులు పెట్టండి. ఉంది కదా ఆ స్క్రీన్ షాట్, ఆ పోస్ట్స్, ఆ కామెంట్స్ ఉన్నాయి కదా, దయచేసి కేసులు పెట్టండి. ఇంకొకరు ధైర్యం చేయొద్దు తిరగలేక. ఎంఎఫ్ హుస్సేన్ అని ఒకడు ఉండే ఆర్టిస్టు, ఇట్లనే అసలు మొత్తం దేశవ్యాప్తంగా కేసులు పెడితే తిరగలేక పోయి వేరే దేశానికి పోయి, వాళ్ళ దేశానికి పోయి అక్కడే ఇంకా పౌరసత్వం తీసుకొని అక్కడ బతుకుతున్నాడు అన్నట్టు. వీళ్ళు సిగ్గు తప్పిన వాళ్ళు వీళ్ళు పోతలేరు, ఎందుకు అర్థం కాదు. మా వాళ్ళ మీ వాళ్ళ దేశాలు ఉన్నాయి కదా, పోవచ్చు కదా, ఇక్కడ చచ్చి ఎందుకు ఏడుస్తారు, పేరుని ఎందుకు చెడగొడతారు? ఆరాధ్యుడు అంబేద్కర్ అందరికీ, దేశంలో ఉన్న వాళ్ళందరికీ, మాకు అంబేద్కర్ని ఎందుకు వాడుకుంటారు? నిజమైన దళితులకు ఎందుకు మీరు ద్రోహం చేస్తున్నారు? ఎంతకాలం మీ ఆటలు? ఈ సెక్యులర్ పార్టీలకు నాయకులకు ఎప్పుడు బుద్ధి వస్తుంది? ఇంకా ఇంత అపచారం, మహాపచారం, మహాపరాధం, మహాపరాధం జరిగితే భాగ్యనగరంలో, భాగ్యనగరం కేంద్రంగా స్వామీజీ భాగ్యనగర దర్శనానికి వచ్చిన సందర్భంగా పర్యటనలో ఉన్నప్పుడు ఇంత మహాపరాధం జరిగితే అసలు పట్టి పట్టనట్టు ప్రభుత్వం ఉంటుంది. రేవంత్ రెడ్డి గారు, మీరు నిజంగా నమ్మకంతోనే వెళ్ళారు, మీరు హిందువే కదా, మేమైతే నమ్ముతున్నాం. రేవంత్ రెడ్డి గారు నమ్ముతున్నాం మేము, జగద్గురువుల ఆశీస్సులు తీసుకోవడానికి మీరు మీరు వెళ్ళారు ఒక ప్రభుత్వ అధినేతగా, అది మీ దృష్టికి రాలేదని నేను అనుకోవట్లేదు. వేరే వాళ్ళైతే నిజంగా సోనియా గాంధీని ఇంకెవరైనా ప్రియాంక వాద్రాను అంటే మీరు ఇట్లాగే ఊరుకునే వాళ్ళ? ఇప్పటికి అరెస్టులు ఉండకపోనా, కేసులు ఉండకపోనా, మీరు గట్టి వార్నింగ్ ఇవ్వకపోదురా? వార్నింగ్ ఇస్తూ ఉంటారు కదా మీడియా వాళ్ళకు, వాళ్ళకు వీళ్ళకందరికీ బొంద పెడతా, ఏంది మీ తోలు తీస్తా అని వార్నింగ్లు ఇస్తుంటారు కదా. ఇలాంటి వాళ్ళకి ఏది మీ వార్నింగ్, ఏది మీ హెచ్చరిక ఏది?
హిందువులు సరే ఇప్పుడు ఇంటికెళ్ళి కొట్టొద్దు, ఉన్న అట్లాంటి ఘటనలు కూడా జరిగినాయి. ఎవడెవడనో దేహశుద్ధి చేసిన ఘటనలు కూడా ఉన్నాయి. ఏమో మరి ఎవరైనా రెచ్చిపోయి నిజంగానే, నేనైతే వద్దనే చెప్తున్నా ఈ వీడియో ముఖంగా, ఎవరైనా హిందూ సోదరులు అందరూ ఒక రకంగా ఉండరు కదా, ఇంతమంది కోట్ల మందిలో కొందరు శాంతియుతంగా ఉంటారు. చెప్పిన కదా నాలాంటి వాళ్ళు అంత కర్మ సిద్ధాంతాన్ని నమ్మే నేను దైవం మీద నేను భారం వేస్తా, దేవుడా నువ్వే చూసుకో అంటే కొందరు అట్లా ఉండరు. అన్ని రకాల వాళ్ళు ఉంటారు కదా. ఆవేశంతో వెళ్ళి ఏదన్నా చేస్తే, ఎవరన్నా వెళ్ళి మతి స్థిమితం తప్పి ఉండొచ్చు, వాళ్ళు ఆ క్షణంలో అన్ని ఆలోచించి ఏంటి నా ధర్మానికి ఇది జరుగుతుంది, నా పీఠాధిపతులను ఇట్లా అంటున్నారు, నీ ఎవరన్నా కొంచెం మతి స్థిమితం కోల్పోయి కొంచెం స్థిరత్వం కోల్పోయి దాడి చేసి ఇంకేమన్నా చేస్తే ఎవరు బాధ్యులని నేను అడుగుతున్నా ఈ వీడియో ముఖంగా, ఈ ముఖంగా నేను అడుగుతున్నా, పెద్దలను అడుగుతున్నా, మేధావులను అడుగుతున్నా, సమాజం పట్ల బాధ్యతగా ఉన్న వాళ్ళని అడుగుతున్నా, అందరు పౌరులను అడుగుతున్నా, మహిళలను అడుగుతున్నా. భాష నాది, మహిళలుగా సంస్కారంగా పెరిగిన మనం మాట్లాడగలమా అలాంటి భాష? మాట్లాడగలమా? వస్తుందా అసలు మీకు నోరు? మహిళలు కూడా స్పందించాలి ఈ వీడియో మీద. నేను అడుగుతున్నా, ఏంటి పరిస్థితి? గౌరీ లంకేష్ అనే ఒక సోషల్ యాక్టివిస్ట్ని ఎవరో చంపితే మనవాదులు ఆర్ఎస్ఎస్ అని ఇంకా ప్రచారం చేస్తున్నారు కదా కదా నెక్స్ట్ ఇది కూడా, దీన్ని కూడా వాడుకోవాలని చూస్తారు. ఈ బ్యాచ్ అట్లాగే ఉంది. ఏదన్నా దాడి జరగాలి, ఇంకెవరన్నా ఏదన్నా అనాలి, రెచ్చిపోయి ఏదన్నా అనాలి, అప్పుడు మళ్ళొకసారి దళిత కార్డు వాడాలి, అంబేద్కర్ పేరు వాడాలి, లేదా హిందువులు మతోన్మాదులు అనాలి, మనువాదులు అనాలి, బత్తాయిలు అనాలి, అంధభక్తులు అనాలి, ఆర్ఎస్ఎస్లు హంతకులు అనాలి. ఇవన్నీ చేయాలని పక్కాగా ఎదురు చూస్తూ ఉంటారనమాట. నిజంగా రేపు నిజంగానే ఇలాంటి మాటలన్న వ్యక్తిని వెళ్ళి కొడితే, దేహశుద్ధి చేస్తే ఏంటి పరిస్థితి, ఎవరు బాధ్యులు? ఎవరన్నా మత స్థితి స్థిమితం తప్పి పొరపాటున ఏదన్నా చేస్తే ఏంటి సంగతి అని నాకు ఆవేదనగా ఉంది, ఆందోళనగా ఉంది. నేను అడుగుతున్నా ఈ ముఖంగా రేవంత్ రెడ్డి గారికి అప్పీల్ చేస్తున్నా. రేవంత్ రెడ్డి గారు, మీరు ఎంతో భక్తితో వెళ్ళారు స్వామివారి ఆశీస్సుల కోసం, నిండైన ఆశీస్సులు మీరు పొందారు స్వామివారి దగ్గర. దయచేసి చర్యలు తీసుకోవాలి, ఇలాంటిది సరికాదు, తెలంగాణకు మంచిది కాదు ఇట్లాంటిది. ఇంతమంది మనోభావాలని, మనసులను గాయపరిచిన వికృత చేష్ట, వికృత చర్య, వికృత రాతలవి దయచేసి మీరు కల్పించుకోవాలి. రేవంత్ రెడ్డి గారిని నిజంగా వేడుకుంటున్నా, హిందూ దళిత సోదరులను ప్రాధేయపడుతున్నా, మీరు రెస్పాండ్ అవ్వాలి, బయటికి రావాలి దయచేసి, ప్లీజ్.